జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 70వ పద్యము భావము. శ్రీరామ, నీ సహజ సుందర మనోహర రూపం అగుపించేటట్లు వరము నీయుమా. అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమా, జానకీ కువలయనేత్ర గబ్బిచను కొండల నుండు గనంబ మైథిలీ నవనవ యవనంబును వనంబుగున్ మదదంతి వీవెకా దవలి భజింతు నెల్లప్పుడు దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, సీతా మనోహరుడైన నిన్ను ఎల్లవేళలా సేవించుచుందును. నీవు సీతాదేవి నేత్రముల నేడి పద్మముల వికసింపజేయు చంద్రుడివి. ఆమె వక్షములను ఎదుర్కొను మేఘముడవు. ఆమె యవ్వనమనే అరణ్యములో తిరుగాడే ఏనుగువు. జై శ్రీరామ్. ధన్యవాదములు.